కాగజ్ నగర్ మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రచారం ఊపందుకుంది. మండలంలోని భట్టుపల్లిలో టీఆర్ఎస్ పార్టీ తరపున ప్రచారాన్ని ఇంటింటా చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ నుంచి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా పేరు జాదవ్ రాజేందర్. ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు నాకు బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్గా అవకాశం ఇచ్చినారు. మీరందరూ, గ్రామ ప్రజలందరూ నాకు నా రిమోట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని నేను కోరుకుంటున్నాను. యువకుణ్ణి నేను, మీ ఆశీస్సులు నాకు ఇవ్వండి. ధన్యవాదాలు.
ఈరోజు భట్టుపల్లి గ్రామంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు బలపరిచిన అభ్యర్థి సర్పంచ్ క్యాండిడేట్ రాజేందర్ జాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా బట్టిపల్లి గ్రామము గత పదిహేను సంవత్సరాల నుండి అభివృద్ధికి నోచుకోలేక ఎంతో ఎన్నో సమస్యలతోటి వెనుకబడి ఉన్నది. మా యువత అందరూ ముందుకు వచ్చి ఒక చదువుకున్న వ్యక్తి, అన్ని విధాలుగా అనుకూలంగా అన్ని అన్ని విధాలుగా తెలిసిన వ్యక్తిని మేము అందరం ఎంచుకొని సర్పంచ్ క్యాండిడేట్గా నిర్ణయించుకున్నాము. ఖచ్చితంగా ఈసారి రాజావు రాజేందర్ జాదవ్ గారిని అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకున్నామని బట్టిపల్లి గ్రామ ప్రజలందరూ తరఫున చెబుతున్నాం.
గ్రామ పంచాయతీ ఓటర్ మహాశయులందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఒక యువతగా మేము ఇచ్చే పిలుపు ఏంటంటే, ఇన్ని రోజులు మన బట్టుపల్లి రాజకీయము ఒక పదిహేను సంవత్సరాల నుంచి నేను పుట్టి పెరిగి ఇక్కడే చూస్తున్నా. ఇప్పటి వరకు ఒకే కుటుంబం, ఎంత ఈ ఏసారి లేని రాజకీయము ఈ సంవత్సరం ఖచ్చితంగా అవుతుంది. దయచేసి మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇంతకుముందు మనం చేసిన పనులేంటి, ఇప్పుడు మనకి మనకి వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఓటు హక్కు వచ్చి అడిగే ధైర్యం వాళ్ళ దగ్గర ఎక్కడుంది? మేమేమంటున్నామంటే, కొత్తగా మేము రాజకీయాలు వస్తున్నాం. మా యువతకి మాకు భరోసాగా మాకు రాజేందర్ అన్న మాకు భరోసాగా ఉన్నాడు. రాజేందర్ అన్నని ఖచ్చితంగా మా యువత పిలుపు మేరకు రాజేందర్ అన్నతోటే మా బట్టుపల్లి అభివృద్ధి సాధ్యమవుతుంది. ఆయన దగ్గర ఒక గొప్ప ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక కూడా త్వరలో మేము ముందుకు వచ్చేస్తున్నాం. అన్నయ్య ద్వారా ఒక మేనిఫెస్టో విడుదల విడుదల చేస్తున్నాడు. ఆల్రెడీ వానికి ఆయన కోసం ఒక ప్రత్యేక బృందం మన కాలనీ, మన గ్రామ పంచాయతీలో అన్ని సమస్యలు తెలుసుకుంటూ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లిటిగేషన్ రాసుకుంటూ వైట్ వైట్ నెట్ మన సమస్యలు, మెయిన్ మెయిన్ సమస్యలు ఏమేమి ఉన్నాయో అన్న దృష్టికి తీసుకొస్తూ ఖచ్చితంగా ఒక మేనిఫెస్టో విడుదల చేసి మేము ముందుకు వస్తున్నాం. దయచేసి నామినేషన్ పేపర్ రాయని అభ్యర్థులు మన గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నారు. ఒక చదువుకున్న వ్యక్తి, పీజీ వ్యక్తిగా మాలాంటి యువకులకు యువకులకు ఎంతో భరోసాగా ఉన్న మా రాజేంద్ర అన్న గారిని, అలాగే సీరియల్ నెంబర్ ఆరో నెంబర్లో రిమోట్ గుర్తుకు వేసి మీ యువత యొక్క ఒక చదువుకున్న వ్యక్తి రాజకీయం చేస్తే ఏ విధంగా ఉంటుందో ఈ బట్టిపల్లి నుంచి మార్పు రావాలని, మార్పు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే నిదాన నినాదంతో మా బీఆర్ఎస్ కార్యకర్తలు పర్వత అంజన్న గారు, నస్పూరి సత్యన్న గారు, అలాగే రామిల రమేష్ అన్న గారు, ఐల సుధాకర్, ఇలా ప్రతి ఒక్కరూ సపోర్టర్స్గా యూత్ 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 పిల్లలు నరేష్, అలాగే రామచందర్ అన్న, హరీష్ యాదవ్, అలాగే మన సిద్ధు, నవీన్, ఇలా చాలా మంది యూత్ పిల్లలు రాజకీయ అనుభవం లేకుండా కూడా రాజేంద్ర అన్న కోసం ఈరోజు నడుస్తున్నారు, వారి వెనుక నడుస్తున్నారు. దయచేసి ఓటర్ మహాశయులకు మేమందరం ఆలోచించండి, ఒక్కసారి మార్పు అవకాశం ఇవ్వండి. మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే బట్టిపల్లి ఎందుకు అభివృద్ధి చెందదో మేము చేసి చూపెడతాం. ఖచ్చితంగా అభివృద్ధిలో ముందడుగులో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మా యువత లక్ష్యం. దయచేసి ఒక్కసారి చదువుకున్న వ్యక్తికి అవకాశం ఇవ్వాల్సిందిగా మనవి చేస్తూ మరొకసారి మరొకసారి మీ మన బట్టిపల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థులందరికీ, ఓటర్ మహాశయులందరికీ చేతులు జోడించి నమ్ముకుంటున్నాం. ఒక్కసారి మార్పుకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి మార్పుకు అవకాశం అండి. సీరియల్ నెంబర్ ఆరో గుర్తు టీవీ రిమోట్ గుర్తుకే ఓటు వేసి అధిక మెజార్టీతో గెలపాల్సిందిగా మనవి చేస్తూ ఇంతటితో మా మనవి చేస్తున్నాం.
C T V.